కొత్తగా 11 ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలని ఈరోజు మనకైతే ఒక అప్డేట్ అయితే ఉంది. కోస్లికి ప్రభుత్వ మహిళా ఇంజనీరింగ్ కాలేజీల మంజూరు, ప్రభుత్వం ముందు 10 కాలేజీల ఏర్పాటుకు ప్రతిపాదనలు, పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కాలేజీలకు అప్గ్రేడ్ అని కూడా ఈరోజు మనకైతే ఒక న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. అప్గ్రేడ్ చేసే పాలిటెక్నిక్ కాలేజీలు ఇవి: కులి కుతుబ్ షా ప్రభుత్వ polytechnic Chandulal Pardi Hyderabad, government institute of electronic Marredpally, ప్రభుత్వ polytechnic Masab Tank, government institute of leather technology Gachibowli, ప్రభుత్వ పాలిటెక్నిక్ మహబూబ్ నగర్, ప్రభుత్వ పాలిటెక్నిక్ నల్లగొండ, ప్రభుత్వ పాలిటెక్నిక్ వరంగల్, ప్రభుత్వ పాలిటెక్నిక్ నిజామాబాద్, ప్రభుత్వ polytechnic Kothagudem, SG government polytechnic Adilabad ఈరోజు మనకైతే పత్రికాముఖంగా అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా 11 ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు కాబోతున్నాయి. వీటిలో ఇప్పటికే ఒక కాలేజీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరో 10 కాలేజీల ఏర్పాటు ప్రతిపాదనలకు ప్రభుత్వం పరిశీలన ఉన్నాయి. ఈ 10 పాలిటెక్నిక్ కాలేజీలు కాగా వీటిని ఇంజనీరింగ్ కాలేజీ అప్గ్రేడ్ చేస్తున్నట్టు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. కోస్లీలో మహిళా ఇంజనీరింగ్ కాలేజీ కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో త్వరలో అయితే మనకి ఈ యొక్క 11 కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు అయితే రాబోతున్నాయి. దీంట్లో అప్గ్రేడ్ చేసే పాలిటెక్నిక్ కాలేజీలు కూడా ఉన్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది.